దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరలా ఇంకొక రోజు ఈ విధంగా మీతో పాటు దేవుని వాక్యాన్ని పంచుకునేటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుని కూడా నేను వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము చదువుకుందాము. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాము. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా నుండును. ఈ వాక్య భాగంలో మనము చదువుకున్నట్లయితే యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండును. మీరు మీ కుటుంబాలు సురక్షితంగా ఉండాలి అంటే దేవుని యందు నమ్మిక కలిగి మనము జీవించాలి. మరొకసారి నేను చెప్తున్నాను చూడండి, మీరు మీ కుటుంబాలు సురక్షితంగా ఉండాలి అంటే దేవుని యందు నమ్మిక కలిగి జీవించాలి. దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు ఏ విధంగా ఉంటాడో ఒకసారి నేను మరలా బైబిల్ గ్రంథంలో చూపిస్తాను. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనంలో చదువుకుందాము. ఇక్కడ చూడండి, ఏడవ వచనంలో యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరను దాన్ని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడడు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఇక్కడ చూడండి, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అంటున్నాడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అంటున్నాడు. ఈ వాక్య ప్రకారంగా చూస్తే యెహోవాను నమ్ముకొనువాడంట ధన్యుడంట, యెహోవా అంట అతనికి ఆశ్రయముగా ఉండును అని ఈ వాక్య ప్రకారం మనకి దేవుడు వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, మీరు మీ కుటుంబాలు సురక్షితంగా ఉండాలి అంటే దేవుని యందు మనము నమ్మిక కలిగి ఉంటే, దేవుని యందు మనం నమ్మిక కలిగి ఉంటే మనం ఈ లోకంలో సురక్షితంగా జీవిస్తాము. దేవుని యందు ఎవరైతే నమ్మిక కలిగి జీవించారో వాళ్ళు చూడండి, రోజు భయం భయంగా ఉండి బతుకుతా ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలని నేను తెలియచేస్తున్నాను. దేవుని యందు మనం ఎప్పుడు భయము భక్తి కలిగి జీవిస్తామో అప్పుడంటే మనము సురక్షితంగా ఉంటాము. ఆ విధంగానే బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, యాయీరు అని. అతను సమాజ మందిరపు అధికారులలో యాయీరు అనే ఒక సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. అతను చిన్న కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నది. ఒక సమాజ మందిరపు అధికారి చూడండి, తన చిన్న కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వైద్యుల దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఎవరి దగ్గరికి వచ్చినాడంటే యేసయ్య దగ్గరికి వచ్చి, నా చిన్న కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉన్నది, నా చిన్న కుమార్తెని మీరు బ్రతికించు అని అతను యేసయ్య పాదాల మీద పడి బ్రతిమిలాడుకుంటున్నాడు.
నీవు వచ్చి నా చిన్న కుమార్తె మీద చెయ్యి ఉంచితే చాలు, నా కుమార్తె బ్రతుకుతది అని. అతను చూడండి యేసయ్య మీద ఎంత నమ్మిక కలిగి యేసయ్య దగ్గరకు వచ్చి అతని పాదాల మీద పడిన చిన్న కుమార్తెను బ్రతికించు అని అక్కడ బ్రతిమలాడుతా ఉన్నాడు. అప్పుడు యేసయ్య చూడండి తన చిన్న కుమార్తెను బ్రతికియటానికి యేసయ్య యాయీరు వాళ్ళ ఇంటికి బయలుదేరినప్పుడు అక్కడ ఎన్నో ఆటంకాలు కలుగుతుంటాయి. కానీ చివరికి చూడండి యాయీరు ఇంటి నుంచి కొంతమంది అది కొంతమంది మనుషులు వచ్చి, నువ్వు బోధకుణ్ణి తొందర పెట్టవద్దు, నీ చిన్న కుమార్తె చనిపోయి ఉన్నది అన్నప్పుడు యేసయ్య చూడండి ఆ యాయీరుతో ఏమంటాడంటే నమ్మిక మాత్రం ఉంచు అంటాడు. కానీ అప్పుడు చూడండి మనమైతే చిన్న మన బిడ్డలు ఎవరైనా చనిపోతే మనమైతే దేవుడు లేడు ఎవడు లేడు అని చెప్పి ఆ దేవుణ్ణి వదిలేసి మనం వెళ్ళిపోతాము. కానీ యాయీరు చూడండి నమ్మిక మాత్రం ఉంచు అని యేసయ్య ఎప్పుడు చెప్పినాడో యేసయ్య మీద నమ్మిక ఉంచినాడు కాబట్టి యాయీరు చూడండి తన చిన్న కుమార్తె చనిపోయి ఉంది కాబట్టి యాయీరు చూడండి యేసయ్య మాటల మీద నమ్మిక ఉంచినాడు కాబట్టి చనిపోయిన తన కుమార్తెను ఏం చేసుకున్నాడు, బ్రతికించుకున్నాడు. కాబట్టి ప్రియులారా మనము చూడండి ఈ లోకంలో చూడండి దేవుని యందు మనం నమ్మిక ఉంచితే అంటే సురక్షితంగా మనం ఈ లోకంలో జీవిస్తాము. కాబట్టి ప్రియులారా నేనేం చెప్తున్నా అంటే వాక్యం చెప్పినట్టు దేవుని యందు నమ్మిక ఉంచువాడంట సురక్షితంగా ఉండును అని మనకి వాక్య భాగం ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి మీరు భయపడకండి, దేవుని యందు నమ్మిక ఉంచి ఈ లోకంలో జీవించండి అని తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.